Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. నేతల మాటలు కత్తి మాదిరిగా రెండు వైపులా పదును ఉంటుందని అప్పుడప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు. So YCP master mind Vijayasai Reddy sketch వెనుక ఏం జరిగింది? పవన్కు ప్రేమ సందేశం వెనుక ప్లాన్ ఏంటి? ఢిల్లీ పెద్దల మాటలతో కొత్త ప్లాన్కు శ్రీకారం చుట్టారా? కాకినాడ గండం నుంచి గట్టెక్కేందుకే ఆయన కెరీర్ అయిపోయినట్టేనా అంటే అవుననే సంకేతాలు బలంగా అనిపిస్తున్నాయి. వైసీపీ విజయసాయిరెడ్డిని నెంబర్ 2 అని కొందరు చెప్తుంటారు. సో శుక్రవారం ఆయన ఒక ట్వీట్ చేశారు. దాని ఉద్దేశం ఏంటంటే, ఏపీని పాలిస్తున్న కూటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ వస్తే బాగుంటుందనే దాని వెనుకున్న సారాంశం. కానీ విజయసాయిరెడ్డి కామెంట్స్ వెనుక ఇంటా బయట చర్చ జరిగింది, జరుగుతుంది కూడా. సో ఆయన స్కెచ్ బాగానే వర్కౌట్ అయింది అంటున్నారు చాలామంది. కాకినాడ పోర్టు వ్యవహారంలో పీకల లోతులో మునిగిపోయారు ఆయన. ఆ కేసులో ఆయన్ను A2గా చేర్చింది సిఐడి. దీని నుంచి బయటపడేందుకు ఆయన తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. కేసు విషయం తెలియగానే నేరుగా బీజేపీ పెద్దలతో భేటీ అయ్యారు. దీనిపై ఢిల్లీ పొలిటికల్ సర్కిల్స్లో చిన్నపాటి చర్చ జరుగుతుంది. సో 4 రోజుల కిందట హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు విఎస్ఆర్. సో కాకినాడ సీ పోర్టు కేసులో జోక్యం చేసుకోవాలని రిక్వెస్ట్ చేశారట. అయితే టీడీపీ ప్రభుత్వం అయితే జోక్యం చేసుకోమని అన్నారట. సో ప్రస్తుత ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ ఉండడంతో తామేమీ చేయలేమని చేతులెత్తేశారట. సో దీంతో పవన్ కళ్యాణ్ వైపు నుంచి తన అస్త్రాలను విసిరారు. దీనిపై జనసేన నుంచి ఎలాంటి రియాక్షన్ రాలేదు. ఒక్కసారి వెనక్కి వెళ్దాం. రీసెంట్గా జరిగిన అసెంబ్లీ సమావేశంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. పెట్టుబడుల నుంచి చర్చ సందర్భంగా ఇంకో 10 ఏళ్లు ముఖ్యమంత్రి Chandrababu నాయుడే ఉండాలని, మీ వెంట మేము నడుస్తామని కూడా ఓపెన్గా చెప్పేశారు. అందరి ముందు కుండబద్దలు కొట్టేశారు. 2014 నుంచి 19 సమయంలో ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పుడు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి చీటికి మాటికి ఢిల్లీ వెళ్ళి ప్రధాని మోదీని తరచుగా కలిసేవారు. అక్కడ తీసిన ఫోటోలు ఏపీలో ప్రచారం మరోలా సాగింది. సో ఎన్డీఏలోకి వైసీపీ వెళ్తుందని, అందుకే విఎస్ఆర్కి అపాయింట్మెంట్ ఇవ్వడం, ఆయనతో మాట్లాడటం జరుగుతుందంటూ ప్రచారం సాగింది అప్పట్లో. ఈ క్రమంలో టీడీపీ ఆగ్రహంతో బయటికి రావడానికి కారణమైంది. ఇలాంటి చిన్న చిన్నవి పెద్దవి చేసి ఎన్డీఏ నుంచి టీడీపీ బయటకు వెళ్లేలా చేసింది విఎస్ఆర్ఏ. సో సింపుల్గా చెప్పాలంటే పొలిటికల్ క్రిమినల్ స్ట్రాటజీ చేయడంలో ఆయనే సాటి. సో లేటెస్ట్గా ఆయన ట్వీట్తో టీడీపీ జనసేన మధ్య చీలిక తెచ్చే ప్రయత్నం చేస్తున్నట్లు కనిపిస్తున్నది విశ్లేషకుల మాట. మరొక్కసారి వెనక్కి వెళ్దాం. 6 నెలలు వెనక్కి వెళ్తే Chandrababu నాయుడు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ చెప్పింది విఎస్ఆర్ఏ. ఆయన డైరెక్షన్లో పవన్ నడుస్తున్నారని, అందులో ఎలాంటి సందేహం లేదన్నారు. సో పవన్ Chandrababu కు ఉపయోగపడతారేమో కానీ ప్రజలకు ఏమాత్రం పనికిరారని తెలిసారు. పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ అని పేరు పెట్టింది కూడా విఎస్ఆర్ఏ. సో Chandrababu దత్తపుత్రుడని ఎగతాళి చేసింది ఎవరు? సో ముగ్గురు భార్యలంటూ మూకుమ్మడిగా దాడి చేసింది ఎవరు? ఎన్నికల్లో 2 చోట్ల ఓడిపోయిన ఫెయిల్యూర్ లీడర్ అన్నది ఎవరు? ఒక్క మాటలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ను అసాసినేషన్ చేసింది కూడా వైసీపీ. సో అసలు వైసీపీ వ్యవహారాన్ని విఎస్ఆర్ బయట పెడుతున్నట్టు కనిపిస్తుంది. వైసీపీ రూలింగ్లో ఉన్నప్పుడు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ పదవి నుంచి అవమానకరంగా తొలగించారు. ఆ పదవిలో వైవి సుబ్బారెడ్డిని కూర్చోబెట్టారు. ఆనాటి నుంచి కాసింత ఆగ్రహంతో ఉన్నారు విఎస్ఆర్. ఆ తర్వాత నెల్లూరు తరలించారు. కాకినాడ సీపోర్టు విషయంలో విక్రాంత్ను ఇరికించింది ఆయన అన్నది పొలిటికల్ టాక్ సర్కిల్స్లో బలంగా వినిపిస్తుంది. సో సిఐడి విచారణలో ఇంకెన్ని విషయాలు బయటకు వస్తే చూడాలి. కేవలం పవన్ కళ్యాణ్ని పైకి లేపడం వల్ల సీపోర్ట్ విషయంలో ఆయన ఒక క్లారిటీ పొందవచ్చు అన్నది ఆయన భావన. సో Vijayasai Reddy వ్యవహారం గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.